హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి ఈ వీడియో ఏంటంటే మా ఇంటి దేవుడికైతే మేము వచ్చామన్నమాట. శ్రావణ మాసం కాబట్టి ఇప్పుడు మేము పాలు పోయక ముందే స్వామివారికి అయితే ముడుపిచ్చేసి తర్వాత పాలైతే పోసుకోవాలన్నమాట. ఈ గుడి వచ్చేసి ఎక్కడ ఉంటుందంటే కౌతాలం సైడ్ అనమాట. పేరు కూడా వచ్చేసి ఉరుకుంది ఈరన్న స్వామి అని అంటారు అందరూ కూడా. ఇంకా రాగి చెట్టు కింద అయితే స్వామివారు వెలిసారు. నిజంగా చాలా మహిమల గల దేవుడు అనమాట. ఏవైనా అనుకుంటే కనుక ఖచ్చితంగా నెరవేరుతాయి. చాలామంది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు ఇక్కడికి. నిజంగా ఈ శ్రావణ మాసంలో ఒక జాతరలా జరుగుతుందని చెప్పుకోవచ్చు. నిద్ర చేసేవాళ్ళు, ముడుపులు ఇచ్చేవాళ్ళు, అలాగే అక్కడే నిద్ర చేసేకి వచ్చేవాళ్ళు, అలాగే వాళ్ళ మొక్కులు తీర్చుకునే వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారనమాట. చూస్తున్నారు మీరు, అందరూ కిందనే పడుకున్నారనమాట. ఇంకా రూములు కూడా ఫుల్ అయిపోతాయి, అస్సలు రూములు కూడా దొరకవు అక్కడ ఈ శ్రావణ మాసంలో. అస్సలు మనం వెతికినా కూడా దొరకదనమాట, అట్లా ఉంటుంది. అంతమంది వస్తారనమాట అక్కడికి, ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలోన. ఇంకా మేము కూడా మూడో శనివారం అయితే పాలు పోయాలన్నమాట. ఇంకా అంతకంటే ముందు స్వామివారికి ముడుపు చెల్లించాకే మేము పాలైతే పోస్తాము, అంతవరకు అయితే పాలు పోయామన్నమాట. అందుకని ఇంకా మేము బుధవారం సాయంత్రం ఏడుకైతే బయలుదేరాము. ఇంకా అక్కడికి చేరుకునేసరికి తొమ్మిది అయితే అయింది టైము. మాకు కూడా ఈ శ్రావణ మాసంలోనే అక్కడే పడుకొని నిద్ర చేసి రావడం అయితే అలవాటు, అందుకని వెళ్ళామన్నమాట. కానీ మేము తొందర వెళ్ళింటే రాత్రి దర్శనం అయ్యి ఉండేది. మేము వెళ్ళేసరికి టైం తొమ్మిది అయింది కాబట్టి గుడి అయితే మూసేశారు. ఇంకా అందుకనేసి మేము పొద్దున్నే లేచేసి స్నానాలు అయితే చేసుకొని దర్శనం చేసుకుందాం అనుకున్నాము. ఇంకా మీకు అంతా గుడి చుట్టూ అయితే చూపిస్తున్నాను అనమాట. గుడి అయితే ఇంకా కడుతున్నారు, ఇంకా పని అయితే కాలేదు. అది మొత్తానికి మా సైడ్ వచ్చేసి శ్రావణ మాసం అమావాస్య స్టార్ట్ అవుతుంది కదా, అంతకుముందే ఇండ్లు అన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటారు. మళ్ళీ వినాయకుడు అయితే వెళ్ళి వెళ్ళే వరకు మాత్రం ఎవ్వరు నాన్ వెజ్ ముట్టరు మా సైడ్. అస్సలు ఇంట్లో కూడా చేయరు, బయట కూడా తిన తినరు తినరనమాట మొత్తానికి. అట్లా పద్ధతి ఇక్కడ. నెల నెల రోజుల వరకు అయితే ఖచ్చితంగా నాన్ వెజ్ ముట్టకుండా అయితే ఉంటారు. ఇది స్పెషల్ మా సైడ్ ఎక్కువగా అంటే. ఇంకా మేము కూడా జాతరలోకి అయితే వచ్చాము. పిల్లలు ఏమైనా ఆడతారేమో అనుకునేసి అయితే వచ్చాము. మేము వెళ్ళి ఒక ఐదు నిమిషాలకే వర్షం అయితే పడింది. ఇంకా మొ ఇంకా అక్కడ నుంచి అయితే వెనక్కి వచ్చేసాము. నిజంగా రూమ్ కూడా దొరకలేదు మాకైతే, చాలామందికే దొరకలేదు. రూములన్నీ ఫుల్ అయిపోయాయి అనమాట. చాలామంది కింద అయితే పడుకున్నారు నిజానికి చెప్పాలంటే. కానీ వర్షం రావడంతో చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇక మాకైతే ఆటో ఉన్నింది కాబట్టి మేము ఆటోలోనే పడుకున్నాం అనమాట. ఇంకా మాకైతే ఆకలి వేస్తుంది, ఇంకా అందుకనేసి మేమైతే తినేసాము. తినేసి ఇంకా ఆటోలో అయితే పడుకున్నామట. ఇంకా సరిగ్గా అయితే నిద్ర లేదు దోమలతోన రాత్రంతా. ఇంకా తెల్లవారుజామున మూడు మూడున్నరకైతే లేచాము. లేచేసి ఇంకా మేము బ్రష్లు కూడా వేసేసి స్నానానికి అయితే కాలువ దగ్గరకు వచ్చామన్నమాట. చూడండి వర్షం పడింది, అప్పటికే మూడున్నరకే స్టార్ట్ అయిపోయారు జనాలు.
గుడి ఓపెన్ అవుతుందని స్నానాలు చేసుకునే వాళ్ళు దండిగా వచ్చేసారనమాట. ఇంకా మేము కూడా స్నానం చేసుకొని గుడిలోకి అయితే వెళ్ళి వచ్చేసాము. ప్రసాదం కూడా ఇచ్చారు ఈరోజు అయితే. ఇంకా గుళ్ళోకి అయితే ఫోన్లలో లేవు, కరోనా టైం అప్పటి నుంచి కౌంటర్లో అయితే ఇచ్చేసి వెళ్ళాలి. అందుకే మీకు స్వామివారిని అయితే చూపించలేదు, ఏమీ అనుకోకండి. ఇంకా వస్తూ వస్తూ దారిలోనే బాబా గుడి అయితే ఉంది. ఇంకా బాబా దర్శనం అయితే చేసుకున్నాము. ప్రశాంతంగా ఐదు నిమిషాలు బాబా గుడిలో అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా అక్కడ ఉరుకుంద నుంచి తెచ్చుకున్న ప్రసాదం కూడా అక్కడే బాబా దగ్గరే కూర్చొని అయితే ప్రశాంతంగా తిని అక్కడ నుంచి అయితే బయలుదేరాము. ఇంకా దారిలో అయితే ఆగి పిల్లలు ఆకలేస్తుందంటే టిఫిన్ కూడా చేసేసాము. ఇంకా పిల్లలు దోశ అయితే తీసుకున్నారు. నేనైతే ఒగ్గాని బజ్జీ మా సైడ్ చాలా ఫేమస్. ఇంకా మా ఆయన వచ్చేసి ఇడ్లీ తీసుకున్నారు. ఇంకా లాస్ట్లో టీతో అయితే ఏంటి చెప్పేస్తామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.